హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ సైదులు, Msproperties. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ నుండి 150 గజాల ఇల్లు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి hmda layoutలో ఉంది. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి ఇది కాశం సింగారంలో వస్తుందండి ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, పైన ఎలివేషన్ చూపిస్తున్నాను. చూసారు కదా, ఎలివేషన్ కూడా చాలా సూపర్గా ఉందండి. అలాగే ర్యాంప్ చూపిస్తున్నానండి. ర్యాంప్ కూడా చాలా క్వాలిటీగా వేశారు. మన క్వాలిటీ మార్బుల్తోనే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, అదేవిధంగా కార్ పార్కింగ్ చూపిస్తున్నానండి. కార్ పార్కింగ్ చాలా బాగుందండి. ఈ స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి, అదేవిధంగా ఇక్కడ బోర్ చూపిస్తున్నాను. ఇక్కడ సంపు కూడా ఇచ్చారండి. ఇంటి ఒకసారి ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇంటి ఎలివేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇంటి సింహద్వారం ముందు కూడా మనకి టోటల్ ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మాణం చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇంటి ఎలివేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ టైల్స్, ఎలివేషన్ కానీ చాలా బాగుందండి. అదేవిధంగా ఒకసారి లోపల చూపిస్తున్నాను చూడండి. లోపల కానీ మన పైన ఎలివేషన్ కానీ చూడండి ఎంత మంచిగా ఉందో. ఎలివేషన్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇది మొత్తం మనకి వచ్చేసి టీవీ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ డెకరేషన్ లైట్ ఇచ్చారండి. చూశారు కదా, డెకరేషన్ లైట్ కూడా ఇచ్చారండి. చూశారు కదా, మనకి ఇది వచ్చి టీవీ పాయింట్. ఇది వచ్చేసి మనకి ఫుడ్ వర్క్ ఇచ్చారండి. లోపల ఫుడ్తోనే ఇది క్వాలిటీ మొత్తం ఎలివేషన్ ఇచ్చారండి. చూశారు కదా, మన హాల్ కూడా చాలా సూపర్గా ఉందండి. మనకి వైట్ మార్బుల్తోనే ఇది డెకరేషన్ చేశారండి. చూడండి, ఇది వచ్చేసి పూజ రూమ్ చూపిస్తున్నాను. అదేవిధంగా హాల్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, పూజా రూము, ఓపెన్ కిచెన్. మనకి ఇంట్రెస్ట్ కూడా బాగా ఇచ్చారండి. చూడండి, సెల్ఫ్లు కూడా మొత్తం డెకరేషన్ కూడా బాగా ఇచ్చారండి. చూశారు కదా, హాల్ కూడా చాలా ప్లేసెస్గా ఉందండి. చూడండి, ఒకసారి మనకి హాల్లో కూడా వాష్రూమ్ కూడా వాష్రూమ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇల్లు మొత్తం చాలా క్వాలిటీగా కట్టారండి ఓనర్ గారు. చూశారు కదా, ఇది వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. పైన ఎలివేషన్ కానీ చాలా సూపర్గా ఉందండి. అదేవిధంగా మనకి 2 ఇంచెస్ సెట్ బ్యాక్ కూడా ఇచ్చారండి. చూశారు కదా, చుట్టూ సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లు మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఓనర్ కట్టారండి. ఓకేనా, ఫుల్ వీడియో చూస్తే మీకు ఇల్లు అర్థమవుతుందండి. ఇది సైజ్ వచ్చేసి మనకి 27 ఇంటూ 50 సైజులో ఉందండి. ఓనర్ గారు బడ్జెట్ వచ్చేసి 88 లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఓకేనా, thank you friends.